హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన జలపాతాలని చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఒక హిడెన్ వాటర్ ఫాల్ చూపించడానికి వెళ్తున్నాము. హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు భయంకరమైన అడవిలో ఉన్నాము. చూడండి, ఆ కిందన కనిపిస్తుంది వాటర్ ఫాల్. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ జలపాతం దగ్గరికి వచ్చేసాం అనిపిస్తుంది. చూడండి, సౌండ్ వినిపిస్తుంది బ్యాక్గ్రౌండ్లో.
అలెగ్జాండర్, మీరు కాంపస్ రీడింగ్స్ అన్ని కరెక్ట్ గా తీసారా?
తీశాను. ఏ, ఎందుకు అడుగుతున్నావు?
ఎందుక ఎందుకంటే మనం ఇక్కడ ఉన్నాం, కానీ ఉండాల్సింది అక్కడ.
జలపాతం కిందకుందా పైకి ఉందా అసలు తెలియట్లేదు. చెట్లు పెద్ద పెద్దవి ఉండటం వల్ల కొద్దిగా డైరెక్షన్ తెలియక రాంగ్ రూట్ వచ్చామనిపిస్తుంది. ఇప్పుడు వెతుకుతున్నాం.
ఆ జలపాతం ఎక్కడే ఎక్కడో ఉండాలి.
జలపాతం మనల్ని పరిశోధిస్తుంది గిబ్స్.
ఇప్పుడు గొయ్యి ఉంటుంది కిందన. వామ్మో
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే కన్ఫ్యూజ్ అయిపోయాము, మీకు వాటర్ ఫాల్ చూపించలేకపోయాము.
వామ్మో, ఫైనల్గా బయటకు వచ్చామా. హాఫ్ పెయింట్ మొత్తం తడిసిపోయింది. ఫ్రెండ్స్, మీకు బయట ప్రపంచానికి తెలియని హిడెన్ వాటర్ ఫాల్ చూపిందామని చెప్పి ప్రయత్నం చేసాం, కానీ వర్షాకాలం కావడం వల్ల కొద్దిగా క్లీన్గా ఉండదు అడవి మొత్తం, అందుకే కన్ఫ్యూజ్ అయిపోయి చూపించలేకపోయాం. ఇంకో రోజు ఎర్లీగా బయలుదేరి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. This is Sadhuram. I thank you so much for watching.